ధర్మ సమాధులయ్యినారు. అటువంటి వట్టి బ్రాహ్మణులు అయినా ఉడకలకం చేసిండ్రు, రాజ పట్టాభిషేకం కట్టించిండ్రు. ఒకనాడు దినమందు వర్షకాలమందు త్రియాట మార్గమంట అడవికి చేరవచ్చిండు. అడవి లోపల లేని ఉప్పులు వంట పోతులు సింహాలు సిద్ధగల్లను త్రియాట మార్గం చేసి ఒక వృక్షం కింద విశ్రాంతి పొందుతుండగా అటువంటి దానికైనా ఇంద్రలోకం లోపల ఇంద్రుడు బిడ్డ 7 మంది మగువలు వచ్చినారు. అందులో ఒక్క మగువను తీసిండు. అవరకన్నను చూసి తీసుకుని ముంగట రంగరంగ వైభవంగా లగ్గమల్లా వాడిండు రామ ఓ రామ,
ఐ లగ్గం చేయబట్టేగా రామ ఓ రామ,
లగ్గమల్లా వాడిండు రామ ఓ రామ.
అలకల్లా వాడిండే రామ ఓ రామ.
శివల్ల రాజు దేవతల ముంగట అవరకన్నను లగ్గమాడినాడు.
రామ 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 ఓ రామ.
శివల్లదంతి రాజు లగ్నం జరిగింది. నాగవెల్లి చేసి 16 పండుగ చేసి పందిర తెచ్చిరి.
ఆ
రాజము దేశం ఏలుతున్నాడట.
ఆ
1 2 3 4 5 ఏళ్ల కాలముకు గడవబట్టే ఆ యొక్క పట్నము లోపల అటువంటి దానికి ఆ యొక్క పట్నము లోపల ఉన్న ప్రజలకంత అడవిళ్ళ సంగల అడవిళ్ళలో మగపిల్ల సంగల మగపిల్లలు ఉన్నారు. శివల్ల దొంతి రాజు రాజకచ్చీరు నుంచి వచ్చే వరకల్లా వరకల్లా దేవి నాథులు ప్రాధాన మీద పడి వల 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 పోసింది. కారిన కన్నీరు కాలువలే సాగి చెల్లిన కన్నీరు సిందిపోతున్నాయంట. దేవదేవుడు ఆ యొక్క వరకన్న దేవి పిల్లలు లేని వీళ్ళు వీళ్ళ కుడమాయ, బాల లేని వీళ్ళు బల్ల కుడమాయ, సిరి బాల లేని వీళ్ళు చీకటిల్లాయ, అరి బాల లేని వీళ్ళు వయ్యల్ల మండపమాయే. సంతానం లేకపాయనంటే ఏ జన్మని ఏ పాపం చేసినమని పుణ్య సంపదలైనా 7 బండ్ల ధనద్రవ్యం కట్టుకొని కాశీ దాకా నోమిని కాశీలో కై ముద్ద కలిపి ఢిల్లీ దాకా నోమి ఢిల్లీలో దిగస్తంభ పూజలు చేసి 7 బండ్ల ధనదాయనమంత పంచి పెడుతున్నారు. అడ్డమున్న రాళ్ళకంట పూజ కట్టి, నిలబడ్డ రాళ్ళకి నీళ్ళు పూజ కట్టి, తెల్ల రాళ్ళకి దేవుడంట మొక్కి, నల్ల రాళ్ళకి అంటే నర్రడంట మొక్కి, పచ్చని పందిరేసి పందిరి కింద నోముకుండా వస్తున్నారు. ఎన్ని నోములు నోమినా ఎన్ని పూజలు చేసినమ్మో వారి అందులో యోగత లేకపాయ. కన్నది బట్ట కావ, కట్టింది బట్ట కావాలి, కన్నది కాపు కావాలి, కాలు మీద పడ్డది మురికి కావాలి. తాను తవుడు తన చెల్ల వంటి తన ఇల్లు నిండాలనుకున్న నేను ఎడ్డోడ గుడ్డోడ తన కడుపులో పుట్టి తన గోత్రం ఉత్తరియాలే.
అటువంటి దానికి అమ్మవారు బాధపడకుండా వస్తే మా దేవుడు గుళ్ళు కాడ మళ్ళా పూజ చేసిండ్రు. కైలాసవాసుడు దేవదంగమయ్య ప్రత్యక్షమయ్యిండు. భక్తులారా, మీ భక్తికి మెచ్చినాను, మీకు వరమును సంగుతున్నాను. మీరు ఈ బిడ్డ దగ్గర పూజ చేస్తే మీకు సంతాన బలభాగ్యం యోగము కాబోదు. నీ యొక్క పట్నం లోపల నా యొక్క నారింజ వృక్షములు పెట్టి 41 రోజు రుద్రాభిషేకం చేయగా ఒక్క కుమారుడు పుడుతున్నాడు. నరభూపతంట నారదుడంట పేరు పెట్టాలే. గోత్రం కొని ఆడ కొడుకు పుట్టినాక బలగ వెత్తిపాడు నీకు ఆడబిడ్డ కావాలంటే కొడుకు పుట్టిన 7 ఏళ్లకైనా రెండు వృక్షములు పెట్టి రుద్రాభిషేకం చేసి పూజ చేయగా నీకు వాడి వెళ్ళ సూరమ్మ పుడుతున్నదమ్మో. ఆ బిడ్డ పేరు వలుగులాది సూరమ్మంట పేరు పెట్టవు మీరు. ఎప్పుడు శంకరుడు ఎప్పుడు కైలాసం వెళ్ళిపోవగా పుణ్య దంపతులు ఆ యొక్క బండు కట్టుకొని ఆ యొక్క దేవారి యొక్క చేరవచ్చిరి శివాల వేగము లోపల. అటువంటి దానికి వంపన బాబులు మిట్టల చెరువులు తడుస్తున్నారు. వాళ్ళైనా నారింజ వృక్షములు పెట్టిండ్రు. నారింజ వృక్షములకైనా అటువంటి దానికి సూర్య నమస్కారం రుద్రాభిషేకం చెయ్యగా ఒక్క కొడుకు పుట్టిండు. నరభూపతి నారదుడు పేరు పెట్టిండ్రు. పిల్లవాడు పెరిగి పెద్దగా అయినాక 7 ఏళ్ల బాలుడాయే. అరటి వృక్షములు పెట్టినారు. అరటి వృక్షం ఫలములతోటి రుద్రాభిషేకం చెయ్యగా ఒక ఆడపిల్ల పుట్టినాదే. ఆడపిల్ల సూరమ్మ దేవంట పేరు పెట్టినారు. సూరమ్మ దేవంటే ఎప్పుడు పేరు పెట్టిండ్రు. సూరమ్మ పుట్టి పెరుగుతున్నది. పట్టు బ్రాహ్మణుల్లో పిలిపించి పుట్టంగా పుట్టిన పెరగంగా పేరు బాణాలు పెట్టియగా అయ్యయ్యో అటువంటి దానికి శుభల దుంతిరాజు అపరకన్యదేవి ఈ యొక్క బాలనేమో పట్నము గండాల ప్రజల గండల కాశీరాజుల గండాల మేనమామల గండాలు పుట్టలేదు. తల్లిదండ్రుల గండాలు పుట్టినే తల్లి. ఇవాళ తపత పాడుకులేస్తే తరమునుకు పోతున్నదమ్మో. ఎగసి గొల్లె మందు కూడా వరకల్లా తల్లిదండ్రులు మరణం అయిపోతున్నది బిడ్డో. జాత కర్మము చూసి సోమవారం సావిత్యం చేసుకొని బ్రాహ్మణులు వెళ్ళిపోయినారు.
బ్రాహ్మణ. వాళ్ళు ఎప్పుడు వెళ్ళి బాయను అమ్మవారు సూరమ్మదేవి తపతప పడిగలేత ధర్మమునికి పోతున్నది. వెలిసి గొల్లె మందు కూడా వరకల్లా తల్లిదండ్రులు ధర్మ సమాధులయ్యిరి. శివల్ల వేగమంత గాలి కూలిపోతూ ఉన్నదే. పట్నముల ప్రజలు రాజులు భటులు వెళ్ళిపోతూ ఉన్నారమ్మో. అయ్యయ్యో వృక్ష మనుషుల పక్షులోలే వనమిశ్రము కోతి ఓలే పక్షులోలే వాళ్ళు తిరుగుతున్నారు. ఏ ఊరు ఏ పల్లె కాడిని వెళ్ళిపోయి తలదాచుకుందామని చెల్లెలు చేతి పట్టుకొని నారదుడు అడవిలో కూర్చుండు. సూరమ్మ కాకలు ఉన్న కడుపుకు పండు ఫలాలు తెస్తారంటే అడవి లోపల ఆగమైపాయే. వల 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 పొయ్యక దేవతంగమయ్య చేరవచ్చుండు. తన మహిమతోటి మధ్యాహ్న కలిగిన నమ్మినా కూడా కొండ పట్టణం కట్టినాడు. అటువంటి దానికి కాశీపూరి పట్టణం లోపల కాశీశ్వరుని పెట్టే అటువంటి దానికి కమలాంచిన దేవుని తెచ్చి నారదునికి రంగరంగ వైభవంగా లగ్గం చేసిండు. తల్లిదండ్రులకు వేగ సల్లరీతిగా మీరు ఇద్దరు అన్న చెల్లెళ్ళు ఉన్నారు నారదా. చెల్ల సూరమ్మ దేవికి తెచ్చుకొని సుఖోప్రయంగా మీరు రాజపరిపాలన చేయమన్నాడు. దేవనారదుడు మామని ఎమ్మడి పెట్టుకొని వాడి లోపల పొన్నమా వృక్షం కింద ఉన్న చెల్లెలు సూరమ్మను తోలుకొని నాగులకొండ పట్నం వచ్చిండు. నాగులకొండ పట్నం లోపల రాజదేశం పరిపాలన చేయబట్టి అట్ట కొన్ని రోజులు కాలం గడుస్తున్నదట. 12 సంవత్సరాల బాల పెరిగినది దేవి సూరమ్మ దేవి. భార్య భర్తలు మాత్రమే కలిసిమెలిసి కాపురం వేయగా మాటలాడుతుంటే వాడి లోపల పెళ్లి ఏడు లగ్గాలు రాసేటి పోలు చూసింది. అన్న నారద నా లగ్గం వల్ల పాపానికి ఒక్క మాటికి ఏడంతరాల మంగళ కత్తుల మాల కట్టి మాల మీద ఎగిరి వేసిండు. చెల్లెలా ఉప్పు కారం తిన్న శరీరము కోతి చెల్లెలా దేవి సూరమ్మ. పురుగు పుట్ట తిని పుట్ట లోపల దాగి ఉండమంట ఊరు శుద్ధులన్నీ నాకేమి పెట్టన్నట్టు ఈ నగ్గమంట అడుగుతున్నవా చెల్లెలా. ఏడంత్రాల మాల కట్టి మాల మీద గిరి వేసి వంటాకు భోజనం ఉప్పు లేని సప్పుడు పెట్టిండు. ఆ మాల మీద గిరి వేసినాడు కోపైన చెల్లమ్మని అటువంటి దానికి తమ్మల్ల పెద్దమని కావలి పెట్టిండు. కింద అంతపూరి మేడల ఏరవచ్చి తడిపిడి స్నానం ఆడిండు శుభ పూజ కంట పోయినాడే. ఆ గౌరీ శంకరులు పుణ్య దంపతులైన నారదుడు పూజ సేవలు మెచ్చలేరు. శైల శిరోమదేవి లగ్గమన్న పాపానికి ఏడంత్రాల మాలగట్టి మాల మీద గిరి వేసిన దేవనారద. కుమ్మరింటి కుండ ఒక ఇంటికి తీయాలి కులము పాలు కులము దోశలు వేసి మీజల సూరమ్మకు తగిన వరద తెచ్చి రంగరంగ వైభవంగా లగ్గం చేసి ఒక వయ్య చేతులు పెట్టిన పూజ చేస్తే నీ పూజ నల్ల మెచ్చేదాను ఓ నారదా.
పూజల మెచ్చేదాను ఓ నారదా.
పూజలలో మెచ్చేదాను మెచ్చేదాను.
పూజలు సేవలల్లా మెచ్చదాను.
తమ్ముడు నీ పూజలు సేవలు మెచ్చుతన్నాడు నారదా.
రామ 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 రామే.
అన్నంత లోపల దేవనారదులమ్మో నారదా, గా నరభూపతి నారద నమ్మి నాగుల కొండకొచ్చనమ్మా. చెల్లెలా సూర్యుడు చెల్లెలుగా శత్రుడాలు పుట్టంగా తల్లిదండ్రి కారకతలు ఎక్కువ.